హలో బడీస్, వచ్చేసానబ్బా ఒక పెద్ద వీడియోతో. ఎందుకబ్బా ఇంత పెద్ద వీడియో అనుకుంటున్నారా? మరి నేను చెప్పబోయే టిప్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మరి కొంచెం పెద్ద వీడియోనే కదా మీతో షేర్ చేసుకోవాల్సింది. అందుకని మొదలు పెట్టేస్తున్నానా. ఆల్రెడీ ఎన్ని చీరలు చూసారా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అంటూ ఇన్ని చీరల్ని నేను చక్కగా ఎలా ప్లీటింగ్ చేశాను, టిప్స్తో సహా మీతో ఎలా షేర్ చేసుకుంటున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి లాస్ట్ దాకా ఈ టిప్స్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడైనా సరే స్కిప్ చేస్తే మరి ఆ టిప్స్ ఎక్కడ ఎక్కడ ఎలా చెప్తున్నాను అన్నది తెలుసుకోవాలి అంటే చివరి దాకా ఆసాంతం చూడాల్సిందే. చూస్తున్నారు ఎన్ని చీరలు, మొత్తం 8 చీరల్ని ప్రీ ప్లేటింగ్ చేయడానికి రెడీ అయ్యాను. షోల్డర్ ప్లీట్స్ పెట్టాను, కుర్చీలకు పిన్నిస్లు పెట్టాను. ఆ తర్వాత ఇదిగో ఇంత చక్కగా టేబుల్ మీద పరిచేసేసుకున్నాను. మరి ఒక చిన్న వీడియో కాస్త పెద్ద వీడియో చేయాలని అలా అనుకున్న సంకల్పం, అదే మనసులో ఒక ఆలోచన వచ్చింది. మీతో ఇంత చక్కగా మాట్లాడుతూ చక్కగా కబుర్లు చెప్పినట్టు ఉంటుంది, నా వర్క్ని షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అన్న ఆలోచనతో మొదలుపెట్టాను. అసలు ఎన్ని చీరలు చూసారా? కౌంట్ చేద్దామా ఒక్కసారి? 1 2 3 4 5 6 7 8, మొత్తం 8 చీరలు. అంతేనా? మళ్ళీ ఇంకొకసారి లెక్కేద్దామా? నేనైతే రెడీ అండి. మరి మొదలుపెట్టేటప్పుడు భలే హ్యాపీగా ఉంటుందండి. మొత్తం ఈ 8 చీరల్ని ఇదిగో ఇలా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి నేను ఐరన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. నాకు బాగా నచ్చిన చీరలు కొన్ని ఉన్నాయి. ఆ చీరలు ఏంటి అన్నది ఐరన్ చేస్తున్నప్పుడల్లా ఒక్కొక్క చీర గురించి చక్కగా చెప్తాను. కోటా శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. అలా షోల్డర్ మీద వేసుకుంటే అబ్బబ్బబ్బబ్బా భలే ఉందే అని అనిపించింది. షోల్డర్ మీద నేను ఎందుకు వేసుకున్నాను అంటే కౌంట్ చేయాలి, అదే మిడిల్ పిన్నీసు మనం మెజర్మెంట్ తీసుకోవాలి కదా, దానికోసం షోల్డర్ మీద పిన్నీస్ అలా పెట్టేసుకొని ఆ తర్వాత మిడిల్ పిన్నీస్ పెట్టుకునేటప్పుడు అప్పుడు షోల్డర్ మీద వేసుకున్నప్పుడు కలర్ కాంబినేషన్ భలే ఉందే అని అనిపించింది. అలానే ఈ కోటా శారీ కూడా చాలా చక్కగా బాగుంది. మనం ఎట్లా ఈ శారీని ఫోల్డింగ్ చేయాలనుకున్నాం ఆ పద్ధతిలోనే. నాకు లక్ ఏంటో తెలుసా, అన్నీ ఒకే మెజర్మెంట్స్ అండి. షోల్డర్ ప్లీట్స్కి మెజర్మెంట్స్ ఎన్ని పెట్టాను, 43 కొలత. అలానే నడుముకి 50 పెట్టాను. మరి మిడిల్ పిన్నీస్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆ మిడిల్ పిన్నీస్ గురించి మీరు ఎవరైనా కావాలి అనుకుంటే చక్కగా నేర్చుకుంటే నేను ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నానని ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో కూడా ఈ చీరల షోల్డర్ ప్లేట్స్కి పిన్నీస్లు ఎలా పెట్టాను, కుర్చీలకి ఎలా పిన్నీస్లు పెట్టాను అన్నది ఒక మంచి వీడియో అయితే చేసి పార్ట్ 1గా వీడియో అప్లోడ్ చేసేసాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. అన్నట్టు ఒక చీర ప్లీటింగ్ అయిపోయింది, కంప్లీట్ బాక్స్ ఫోల్డింగ్ చేశాను. ఇంకా ఆనందం ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకవైపు ఒక వర్క్ చేస్తూ ఉన్నప్పుడు తరుగుతూ ఉందనుకోండి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ ఒక చీర చేశాను, పక్కన పెట్టేశాను. రెండో చీర తీసుకున్నప్పుడు అమ్మయ్య కొంచెం శ్రమ తగ్గింది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. కొండంత అదే కొండంత ఎలా చెప్పాలబ్బా, మన కంటి ముందు అంత కొండలా కనిపిస్తున్న ఈ చీరల్ని ప్లీటింగ్ చేసి పక్కన పెట్టుకుంటే మనసు ఎంత తేలిగ్గా ఉంటుంది. అదేనండి, వాళ్ళు అడిగిన టైంకి మనం ఇచ్చేసేయాలి అంటే చెప్పిన టైంకి చెప్పినట్టు చేస్తే రెండోసారి మన దగ్గరికి వస్తారు. అదే మనం ఇచ్చిన మాట మనం నిలబెట్టుకోగలిగే మొదటి అంశం. అంటే మీరు ఏ టైంకి వస్తారు, ఎప్పుడు తీసుకెళ్తారు, ఏంటి, నాకు ఈ టైంకి ఇవ్వటానికి కుదిరితే అప్పుడే ఇస్తాను అని చెప్పటం. మన మధ్య ఇద్దరి మధ్య ఒప్పందం ఒకటి ఉంటుంది చూసారా? ఆ ఒప్పందంలో మనం కరెక్ట్గా టైం పాటించామనుకోండి, మనల్ని మన వర్క్ వాళ్ళు గుర్తించి రిపీట్ మళ్ళీ మళ్ళీ ఇస్తారు. స్టార్టింగ్ మీకు చెప్పాను, టిప్స్ కొన్ని చెప్తాను అని చెప్పి. ఇక్కడ క్లిప్పులు లేకుండానే నేను ఈ సారీ ప్లీటింగ్ చేస్తున్నాను అని మీరు ఎప్పుడైనా గమనించారా? నేను కూడా గమనించలేదండి. నా దగ్గర ఆన్లైన్ క్లాస్ నేర్చుకునే ఒక పాప చెప్పింది, నేను మీ దగ్గర ఎందుకు ఈ ఆన్లైన్ క్లాస్ నేర్చుకోవాలన్న ఆలోచన నాకెందుకు వచ్చింది, అది మీకు ఎందుకు వచ్చిందిరా, నా దగ్గరే ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు అని చెప్పి అడిగాను ఆ పాపని. ఏంటో ఆంటీ, అదేంటి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ బోల్డ్ బోల్డ్ అన్నీ ఇగో ఇవి కావాలి ఇవి కావాలి ఇవి కావాలి అని చెప్పి చెప్తున్నారు. మీరు అవన్నీ ఏమీ లేవు, చక్కగా 4 పిన్నీసులు, ఒక టేపు, ఇదిగో ఐరన్ స్టాండు, ఐరన్ చేసే ఇస్త్రీ బాక్సు, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే చీరలు, ఇంత మట్టుకే. మరి ఎందుకు వాళ్ళన్ని క్లిప్పులు అంటున్నారు, ఇవి అంటున్నారు, గుండు సూదులు అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు. అవన్నీ లేకుండా చక్కగా మీరు ప్లీటింగ్ చేసే విధానం గమనించాను, గుర్తించాను అని చెప్తే ఆ పాప చెప్పేదాకా నేను కూడా అనుకోలా, ఓ ఇట్లా కూడా నేను అవును కదా అని చెప్పి నేను అప్పుడు 2-3 వీడియోస్ గమనించాను. ప్రతి చీరకి క్లిప్పులు పెడుతూ, అదేనండి పెద్ద పెద్ద క్లిప్పులు ఉంటాయి చూసారా, ఆ క్లిప్పులు పెడుతూ ఐరన్ చేయటం. ఇక్కడ మీరు గమనించండి, నేను అసలు పిన్నిస్ లేకుండానే, సారీ క్లిప్పులు లేకుండానే చక్కగా ఐరన్ ఎలా చేస్తున్నాను అన్నది గమనించండి. గుర్తించారా? గుర్తించలేదా? అయితే ఇంకొంచెం సేపు ఆగండి, మళ్ళీ ఇంకా బోల్డ్ చీరలు, 1 కాదు 2 కాదు 3 కాదు అంటే చీరలు పిన్నిసులు పెడుతున్నానా. అలానే చక్కగా ఈ షోల్డర్ ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఐరన్ చేస్తున్నప్పుడు ఎవరైతే మనకి చీర ఇచ్చారో వాళ్ళని గమనించుకున్నాము, గుర్తించుకున్నాము, గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఇచ్చిన చీర ఎవరైనా సరే వాళ్ళని ఒకసారి ఊహించుకోవాలి. ఈ చీర వాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన మనం ఊహించుకుంటూ ఉంటే అప్పుడు మన వర్క్ని మనం ప్రేమిస్తాం. అలా కాకుండా ఏదో వాళ్ళు ఇచ్చారులే నేను చేసేసానులే అని అనుకున్నప్పుడు మన వర్క్ని మనం ప్రేమించం. నేనైతే నా వర్క్ని నేను ప్రేమిస్తాను. అదేనండి ఇంగ్లీష్లో అంటారు కదా లవ్ చేస్తున్నాము అనని, అదే నేను కూడా నా వర్క్ని నేను I love you అని చెప్పి అనుకుంటూ నా వర్క్ని ప్రేమిస్తూ ఇదిగో ఇంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ కంప్లీట్ చేసేసేసాను. ఇంకొక చీర కూడా అయిపోయింది. మరి నాకు హెల్ప్ ఎక్కడ పెడుతున్నాను ఈ శారీసు అన్నది గుర్తించారా? అలానే ఈ చేసిన చీరల్ని ఎక్కడ ఎటువైపు నా ఎదురుగా ఉన్న కుర్చీలో చేయాల్సిన చీరలు ఉన్నాయి, చేసిన చీరలు ఇంకొక కుర్చీలో పెట్టాను. అలానే కొన్ని కొన్ని చీరలు పొడవున్నాయి, పొట్టున్నాయి. ఈ చీర మంగళగిరి కాటన్ అనుకుంటానండి శారీ. కాంబినేషన్ కలరు బాగానే ఉంది. కానీ నాకు నా వట్టికి నేను ఇష్టపడేది ఏంటో తెలుసా? డార్క్ కలర్ శారీస్ సూపర్గా ఉంటాయండి. అలానే లైట్ కలర్లు కూడా బాగుంటాయి. అది కొన్ని కొన్ని శారీస్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక శారీ చూసారు కదా, ఆ శారీ ఎంత బాగుంది, ఆ కాంబినేషన్ నచ్చి ఫస్ట్ ఆ శారీనే తీసుకున్నాను. అదే ఇందాక చెప్పింది, మనం మొదటి అడుగు అన్ని చీరలు ఉండగా ఆ మొదటి ఆ చీరగా ఎందుకు నేను సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఇష్టమైంది, ఇష్టమైన కలరు, చక్కగా ఐరన్ చేయడానికి బాగుంది అని అనిపించింది, అంతే. ఆ తర్వాత ఈ తర్వాత స్టెప్ బై స్టెప్ అని అన్నట్టు ఒక చీర, 2 చీరలు, 3 చీరలు అంటూ అలా తీసేసుకున్నాను కదా. ఇందాక స్టార్టింగ్ అమ్మ బాబోయ్ అని భయపడ్డాను కదా. 20 నిమిషాల పాటు ఏకదమ్మ మాట్లాడాలంటే ఎంత కష్టమో మీరు ఊహించుకోండి. మాట్లాడటానికే కష్టమైతే చేయటానికి ఇంకెంత కష్టపడ్డారు అన్న ఆలోచన వచ్చిందా మీకు? మరి ఒకేసారి మనకి చీరలు ఇచ్చినప్పుడు ఒకేసారి వాళ్ళకి మనం రిటర్న్ చక్కగా చెప్పిన టైంకి ఇవ్వాలి అంటే కష్టమైనా సరే ఇష్టంగా చేయాలి, మన వర్క్ని మనం ప్రేమించాలి అన్నది నేను 1కి 2 సార్లు మీకు చెప్తున్నాను. ఇంతకీ ఈ చీరలు నాకు ఎలా ఇచ్చారు ఏంటి అన్నది ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పానండి. అయినా సరే ఇప్పుడు కూడా చెప్పాలి కదా, ఆ పార్ట్ 1 చూడని వాళ్ళు ఉంటారు, ఈ పార్ట్ 2 చూడని వాళ్ళు ఉంటారు. అందుకని ఈ వీడియో అక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వీడియో ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎలా ఇచ్చారు నాకు ఈ శారీస్ అంటే, నాకు తెలిసిన ఫ్రెండు వేరే వాళ్ళకి చెప్పింది, ఈ లక్ష్మి మేడం గారు చాలా బాగా శారీస్ ప్రీప్లేటింగ్ చేస్తారు, పార్లర్ వర్క్ కూడా బాగుంటుందని చెప్పి. అలా జనరలే కదండి, మనం నలుగురం కలిసి ఒక చోట కూర్చున్నప్పుడు నాకేమన్నా అవసరమైతే ఏంటి అని చెప్పి నా పక్కనున్న ఒక ఫ్రెండ్ని, చుట్టాన్ని అడుగుతాం. అలా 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 స్ప్రెడ్ అయ్యి ఎక్కడో ఒక చోట గ్రూప్గా మనం నలుగురం కూర్చున్నప్పుడు ముచ్చట్లు వేసుకోవాలి కదా, మన గురించి మనం చెప్పుకుంటాం ఎప్పుడూ కామనే. కానీ ముగ్గురు నలుగురు కూర్చున్నప్పుడు మీరే ఆలోచించండి, మీరే చెప్పండి, థర్డ్ పర్సన్ మాట మన మధ్యలో కనుక రాకపోతే మనకు మాటలే పుట్టవు. మీ గురించి నేను నాకు తెలుసు, నా గురించి మీకు తెలుసు. మరి మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటేనే కదా గంటలు గంటల మాటలు పుట్టుకొచ్చేది. అయితే ఒకటే చెప్పుకోవాలండి, అదేంటి నెగిటివ్గా మాట్లాడుకోకుండా పాజిటివ్గా కనుక మాట్లాడుకున్నాం అనుకోండి, మనము మన మనసులో కూడా హ్యాపీగా ఉంటుంది. అదే నెగిటివ్ కనుక కామెంట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నామనుకోండి, ఇంటికి వచ్చిన అదే ఆలాపన ఉంటుంది. అలానే పాజిటివ్గా అలా కాకుండా పాజిటివ్గా మాట్లాడుకున్నాం అనుకోండి, ఎంత ఉత్సాహంగా భలే హ్యాపీగా ఉంటుంది కదా. అలా మాట్లాడుకున్న మాటల్లోనే మా ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్కి చెప్పటం, ఆ ఫ్రెండ్ ఇంకొకరికి, అలా ఇంకొకరికి ఇంకొకరికి, మొత్తానికి ఈ చీరల వాళ్ళకి నేను ఇలా చీరల ప్లీటింగ్ చేస్తాను అన్న విషయం తెలుసు. అలా తెలుసుకొని ఈ చీరలు నాకు ఇవ్వటం జరిగింది. ఇంతకీ ఈ పాప ఏ ఊర్లో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అన్నది చెప్పలేదు కదా. ప్రస్తుతానికి మా చీరాల్లోనే ఉన్నదండి. అమెరికా త్వరలో వెళ్తుందంట. అంటే అమెరికా నుంచి వచ్చింది. అలా వచ్చినప్పుడు షాపింగ్ చేసి అక్కడ రాబోయే కార్తీక మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసానికి ఉపయోగపడుతుందని ముందుగా ఇదిగో ఇన్ని చీరలు తీసుకొని, అది కూడా చీరలు గమనించారా? ఒక 2-3 చీరలు కొంచెం మంచిగా సెలెక్ట్ చేసుకుంది, కొన్ని నార్మల్గా సెలెక్ట్ చేసుకుంది. అంటే సందర్భాన్ని బట్టి మనం శారీస్ సెలెక్ట్ చేసుకొని మనం శారీ కట్టుకొని వెళ్తాం కదా ఫంక్షన్ హాల్కి, ఫంక్షన్కి ఏదైనా సరే. అలా సెలెక్ట్ చేసుకునే చీరలే ఈ చీరలు. ఇన్ని చీరలు, అందులో 2-3 శారీస్ కొంచెం కలర్స్ కలుస్తున్నట్టే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ దగ్గర దగ్గరగా ఉంది. ఇప్పుడు నేను అలా మాట్లాడుకుని వెళ్తున్నాను చూడండి. ఇంత మొద్దుగా ఉన్న ఈ చీరకి ఇంతగా పిన్నీస్లు ఎలా పెట్టాను, ఎలా చేశాను అన్నది టిప్స్ తెలుసుకోవాలి అంటే అదే నేను ఇందాక చెప్పింది. మీకు ఆన్లైన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాసు చెప్తాను అని చెప్పాను కదా. చక్కగా ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ కాల్ చేయండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే చక్కగా ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తాను. అది ఒక వర్క్ మనం నేర్చుకోవాలి అంటే కష్టపడాలి, తప్పదండి. కష్టపడి మనం వర్క్ చేసుకొని మన ఇంటికి మనం వేడినీళ్ళు చన్నీళ్ళు అని ఒకరికొకరికి సాయం. అదేనండి, నేను మా ఇంట్లో నేను మంచిగా సాయంగా ఉంటానన్న విషయం మీకు ఈ పాటికే అర్థమైపోయింది. అవును, మరి నేను ఇంత వర్క్ చేస్తున్నాను, మరి నేను కూడా ఎర్న్ చేస్తున్నాను కదా, అదేనండి సంపాదిస్తున్నాను కదా, మరి ఈ డబ్బులన్నీ మరి ఎవరికి ఉపయోగపడుతున్నాయి? నాకు ఉపయోగపడతాయి. ఫస్ట్ మనకే ఉపయోగపడతాయి. ఎందుకంటే నేను ఈ చీర కొనుక్కోవాలనుకుంటున్నాను అని మా వారిని అడిగే పని లేదు. నేను సంపాదించుకునే డబ్బులు ఆ రూపాయి పెట్టి చీర కొనుక్కుంటున్నాను. సరే, ఇంతేనా? లేదు, ఏ గుడికో కొంచెం మనము భక్తిగా కానుకగా ఇవ్వాలి అన్న మన పార్ట్నర్ని అడగాల్సిన పని లేదు. లేదు, ఎవరికో ఒకళ్ళకి నాకు హెల్ప్ కావాలిరా బాబు, నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఇదిగో ఇది నాకు ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు ఒక రూపాయి వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది అన్నప్పుడు మరి మనం కూడా మన పార్ట్నర్ని అడగాల్సిన పని లేదు. మన సొంత డబ్బులతో మనం చేయాలనుకున్న పనులు చేస్తూ మన ఇంటికి మనం ఉపయోగపడతాం. అలా కాకుండా మనం ఏం పని చేయకుండా ఉన్నామనుకోండి, అప్పుడేంటి, ఏ చిన్నది కావాలన్నా కూడా నువ్వు చెయ్యాలనుకుని, ఇప్పుడు నేను చెప్పాను కదా, గుళ్ళో కానుకెయ్యాలన్నా అదే పార్ట్నర్ని అడగాలి. ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా పార్ట్నర్ని అడగాలి. ఆఖరికి నువ్వు చీర కొనుక్కోవాలన్నా ఇదిగో నువ్వు చీర కొనుక్కో అని చెప్పి మన పార్ట్నర్ ఇవ్వాల్సింది. ఇవన్నీ మనము వాళ్ళకి బర్డెన్ అయినట్టే కదా. అందుకనే ఆ బర్డెన్ లేకుండానే మనకి మనం ఉపయోగించుకుంటూ, మనకి మనం ఉపయోగపడుతూ ఇదిగో ఇలా చిన్న చిన్న పనులు కనుక మనం చేసామనుకోండి, మరి మనకి మనం వేడినీళ్ళకి చన్నీళ్ళుగా వాళ్ళకి మనం ఉపయోగపడతాం, మనకి వాళ్ళు ఉపయోగపడతారు. మరి మనం అడుగుతున్న చిన్న చిన్న కోరికలు వాళ్ళ లెక్కలో ఏముంటుంది, గొంతెమ్మ కోరికలు అన్న భావం వస్తుంది. ఆ గొంతు ఎప్పుడు వస్తుంది అలా గొంతెమ్మ కోరికలు అన్న భావము అంటే మనం 1కి 10 ప్రతిసారి నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది ఇప్పించు, అది ఇప్పించు అని అడుగుతున్నప్పుడు ఈ గొంతెమ్మ కోరికలు తీర్చలేకపోతున్నాను రా బాబోయ్ అనుకుంటారు. అందుకని అలాంటి చాయిస్, ఛాన్స్ మనం ఇవ్వకుండా ఉండాలి అంటే మన వర్క్ మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలి అంటే నువ్వు కష్టపడాలి. ఇందాక నేను చెప్తానన్నది అదే, చిన్న చిన్న టిప్స్తో సహా. ఏంటి ఏం చెప్పాను, ఏం చెప్పారు టిప్స్, నాకేం చెప్పలేదే అని అనుకుంటున్నారా? మీరు వీడియోస్ గమనిస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏం శారీ చేస్తున్నాను, లెనిన్ కాటన్ చేస్తున్నాను. చాలామంది మన వ్యూవర్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు, ఏంటి సిల్క్ ఇది ఇది మోడ్ ఉంటుంది చూసారా, సిల్కా, కాటనా, ఊలెనా, లెనిన్నా, ఏంటి ఏ మోడ్లో పెట్టి మీరు ఐరన్ చేస్తున్నారు, ఎలా ఎలా మార్చుకోవాలి అని అంటే, ఐరన్ చేస్తున్నప్పుడు ఆ చీరను బట్టి కాటన్ చీర, సిల్క్ శారీనా, లెనినా అన్నది గమనించుకొని దాని ప్రకారం మనం ఐరన్ చేస్తున్నప్పుడు ఈ ఐరన్ బాక్స్లో ఏమేం పేర్లు ఉన్నాయి, నైలాన్ ఉంది, సిల్క్ ఉంది, కాటన్ ఉంది, ఉలెన్ ఉంది, అలానే లెనిన్ ఉంది. ఇప్పుడు నేను చేస్తున్న ఈ శారీ ఏంటి, లెనిన్. కాటన్ మోడ్లో అయినా పెట్టచ్చు, లెనిన్ మోడ్లో అయినా పెట్టచ్చు. అందుకే ఓన్లీ మాటలు వినమాకండి, చక్కగా మనం చేస్తున్న చేతలు ఫోన్ ఎంకా టీవీ ఎంకా చూస్తూ ఏంటబ్బా వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది చిన్న చిన్న టిప్స్ అని చెప్పాను. ఈ చీరను ఒకసారి గమనించండి. షోల్డర్ దగ్గర ఒక పిన్నిస్ పెట్టి మెజర్మెంట్స్ లెక్కలో ఊహించుకున్నాను కదా, అలా పిన్నిస్ పెట్టేసి కుచ్చిళ్ళన్నీ సరి చేసుకున్నాను కదా. అక్కడి నుంచి ఇదిగో ఇక్కడి దాకా వర్క్ అండి. ఈ వర్క్ కూడా ఏమేం వర్కులు ఉన్నాయి అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎందుకంటే నాకు మగ్గం వర్క్ చేయటం వచ్చు, చేశాను బోల్డ్ మంది, అంటే వేరే వాళ్ళకి ఎవరికి చేయలేదండి. మా ఇంట్లో మా పిల్లలకి నాకు చేసుకున్నాను. కొన్ని లక్షలు నేనైతే సేవ్ చేసుకున్నాను. అలానే ఇప్పుడైతే ఈ మగ్గం వర్క్ గురించి ఒక్కసారి చెప్తా. ఐరన్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఎలా చేయాలి, ఎలా చేస్తున్నాము, అది ఏదైనా ఈ లక్కీ అంటే ఈ శారీకి ఓన్లీ థ్రెడ్ వర్కే వచ్చింది. అదే కుందను బీడ్స్ ఇలాంటివి వచ్చినాయి అనుకో, ఇంకా ఎంత జాగ్రత్తగా చేయాలి. ఇదిగో ఇక్కడ ఈ కుట్లు పేరేంటో చెప్పనా, ముడి కుట్టు, రింగ్ నాట్స్, అలానే lazy daisy, long and short, ఆర్ఏ work. అదేనండి, ఆర్ఏ వర్క్ అంటే ఏంటి, గొలుసు కుట్టు. ఇలా అన్ని కుట్లు చక్కగా ఎక్కడ బట్టికి అంటే షోల్డర్ దగ్గర నుంచి మనం చుట్టూ రౌండ్ తిరుగుతున్నప్పుడు ఒక కుడి చేతి వైపున ఒక సంకలో నుంచి క్లాత్ వెళ్తుంది చూసావా, అక్కడి దాకా అంత వాటికే వర్క్ చేశారు. వర్క్ అయితే సూపర్గా ఉంది. కానీ ఈ ఐరన్ చేస్తున్నప్పుడు ఈ మధ్య మధ్యలో ఇలా మడతలు పడేటప్పటికి ఆ కొంచెం కనిపించినట్టు ఉంటుంది. అలా అని సింగిల్ ప్లీటా వేయటానికి బాగోదు. అందుకని లిటిల్ బిట్ అంటే తక్కువ ప్లీట్స్ పెట్టేసి చక్కగా ఐరన్ చేసేసాను. తక్కువ అంటే చిన్న చిన్నవి కదండి, కొంచెం ఎక్కువ ప్లీట్స్, నెంబరు తక్కువ పెట్టాను.
కంప్లీట్‌గా ఈ చీరను కూడా చక్కగా అలా జాగ్రత్తగా ఆ వర్క్‌ని బట్టి రింగ్ నాట్స్ డిస్టర్బ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఐరన్ చేశాను. ఆ తర్వాత ఇదిగో బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అయ్యాను. మరి ఇన్ని మీరు ఇంకా తెలుసుకోవాలి అన్న ఆలోచన గనక ఉండేటట్లయితే మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లో శారీ ప్రీప్లేటింగ్స్ అని ఉంటాయండి. బోల్డన్ని వీడియోస్, అసలు ఎన్ని వీడియోస్ అప్‌లోడ్ చేశాను. ఇంకా నాకు విసుగు పుట్టి కొన్ని వీడియోస్ వీడియోస్ తీయకుండా కూడా వదిలేసి బోల్డన్ని చీరలను చేసి వాళ్ళకి ఎప్పటికప్పటికి ఇవ్వటం అయితే చేస్తున్నాను. హమ్మయ్య! లాస్ట్‌కొచ్చేసానండి ఈ శారీ. ఈ శారీని నేను ఎలా ప్రీప్లేటింగ్ చేస్తున్నాను మళ్ళీ మొదటి నుంచి ఒక్కసారి గమనిస్తారు అని చెప్పి ఆ చీరలన్నింటిని చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా నా ఐబ్రో చైర్‌లో నాకు ఎంత హెల్ప్ చేసిందో చూసారా? ఆ ఐబ్రో చైరు. ఎందుకంటే మళ్ళీ ఈ తీసుకెళ్ళి అంత దూరాన నడుచుకుంటూ వెళ్ళి పెట్టి మళ్ళీ వచ్చి మళ్ళీ దీని బదులు ఆ పక్కనే ఉన్న ఐబ్రో చైర్‌లో పెట్టేసేసాను ఈ శారీస్ అన్ని, బాక్స్ ఫోల్డింగ్ చేసిన చీరలన్నీ. ఆ తర్వాత ఇదిగో ఈ చీరని కుచ్చిళ్ళకి పిన్నిస్ పెట్టుకున్నాను. షోల్డర్‌కి పిన్నిసులు పెట్టుకున్నాను. చక్కగా ఇదిగో మనం అప్పటికప్పుడు కట్టుకోవాలనుకున్నా కూడా ఈ చీర చాలా చక్కగా ఉంటుందండి. ఈ చీరకి అసలు ప్లీటింగ్స్ కూడా అవసరం లేదు. అప్పటికప్పుడు కూడా కట్టుకోవచ్చు. కానీ అమెరికాలో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇండియాలో ఉన్న వాళ్ళకి చీర కట్టుకోవటానికి కొంచెం అప్పుడప్పుడే నేర్చుకున్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఇప్పుడు క్షణాల్లో రెడీ అవ్వాలి, నిమిషాల్లో మనం ఫంక్షన్‌కి వెళ్ళాలి అనంటే ఇదిగో ఇలా గనక చీరని ప్రీప్లేటింగ్ ముందుగానే చేయించుకొని పెట్టుకున్నామనుకోండి, అసలు దీని గురించి మనసులో ఆదుర్దానే అవసరం లేదు కదా! అంటే ఫంక్షన్‌కి వెళ్ళాలన్నప్పుడు అమ్మో! నేను చీర కట్టుకోవాలి, అమ్మా నా వల్ల కాదు, నేను ఇప్పుడు రెడీ అవ్వాలి, అబ్బా ఏదో ఒక డ్రెస్ వేసుకొని పోదాంలే నా వల్ల కాదు అని అనుకుంటూ ఉన్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకి ఇంత మంచిగా చీరని ప్లీటింగ్ చేసేవాళ్ళు గనక మనకి పరిచయం అయ్యారనుకోండి, హ్యాపీ ఉంటుంది. లేదా మనమే నేర్చుకున్నామనుకోండి, అసలు మనకు మనం ఉపయోగపడతాం కదా! ఇప్పుడు నాకు ఈ చీరకి ఎన్ని చీరలు ఇచ్చారు? మొత్తం 8 చీరలు ఇచ్చారు. మీరే లెక్కేసుకోండి. నేను 400 నుంచి 600 రూపాయలు తీసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాను కదా! ఈ 400 ఎక్కడా, ఆ 500 ఎక్కడా, ఈ 600 ఎక్కడా అని అనుకుంటున్నారు. ఎంత తీసుకున్నాను అన్నది అది మా ఇద్దరి మధ్య అండర్‌స్టాండ్. 4, 5, 6 ఎన్ని వందలు తీసుకున్నాను అన్నది. కానీ అదే ఈ చీరే నా చీరే అనుకోండి, నేనే ఐరన్ చేసుకున్నాను అనుకోండి, ఈ 400 ఆ 600 నాకు మిగిలినట్టే కదా! అది నేను చెప్పేది. అందుకని ముందు మనకు మనం ఉపయోగపడతాం. ఎలా? మనము మనకి మనం ఉపయోగపడినప్పుడు మన ఇంట్లో వాళ్ళని ఈ 500 మనం అడగం కదా! మనం హ్యాపీగా తయారు చేసుకుంటాం కదా! రెడీ చేసుకుంటాం కదా! చక్కగా రెడీ అయ్యి ఫంక్షన్‌కి వెళ్తాం కదా! అది నేను చెప్పేది. అన్నట్టు ఇంతసేపు మాట్లాడితే మీకు బోరే, నాకు బోరే. కానీ తప్పలేదండి, తప్పదండి అని అనుకుంటూ ఇంతసేపు మాట్లాడటానికి నేను ఎంత సాహసం చేశానో తెలుసు కదా! ప్రొద్దు ప్రొద్దున్నే నాకు కావాల్సిన వర్క్ అంతా గబగబా ఇంట్లో వర్క్ చేసేసుకొని, ఆ తర్వాత ఇదిగో ఇలా వాయిస్ ఇవ్వటానికి రెడీ అయ్యాను. వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఆల్రెడీ నిన్నే ఎడిట్ చేసుకున్నాను. ఇదిగో ఇప్పుడు కూర్చొని వాయిస్ ఇవ్వటానికి ప్రిపేర్ అయ్యాను. ఆ వాయిస్ ఇద్దామని ఆ నెంబర్ చూశానండి. అప్పుడు అమ్మ బాబోయ్! ఇంతసేపా మన వ్యూవర్స్ ఎంత నన్ను బోరు కొడుతుందని తిట్టుకుంటా ఉంటారో అని అనుకుంటూ ఉన్నాను. అయినా తప్పదండి. కొన్ని టిప్స్ చెప్పేటప్పుడు తప్పదు. మీకు మధ్య మధ్యలో నేను పిన్నీసుల గురించి అక్కడక్కడ చూయించాను, వాటి గురించి చెప్పలేదు. ఈ క్లాత్ టేబుల్ మీద వేసినప్పుడు ఆ క్లాత్ గాలికి ఎగురుతూ ఉంది. సరే మళ్ళీ మార్చి వేద్దాము అనుకునేటప్పుడు నాకు చికాకు అనిపించేసి పిన్నీసులు పెట్టేసేసానండి. అటొక పిన్నీసు, ఇటొక పిన్నీసు. అది గాలికి ఎగరకుండా నాకు అంత సపోర్ట్ ఇచ్చింది. అరే! ఇది కూడా మాకు చెప్పాలా అని అనుకుంటున్నారా? మరి కొంతమందికి అది కూడా అర్థం కాని వాళ్ళు మన వాళ్ళు ఉన్నారండి. మన చుట్టుపక్కల మన అదే ఎవరన్నా కానీ, అది వ్యూవర్స్ అవని, ఫ్రెండ్స్ అవని, చుట్టాలవని, మా ఇంట్లో వాళ్ళన్నా అవని. అది నాకు కూడా ఫస్ట్ అర్థం కాకే కదా ఈ క్లాత్ మార్చి మళ్ళీ ఇంకో క్లాత్ వేద్దామా, ఇదే పెద్దగా వేద్దామా అనుకునే లోపు అప్పుడు ఆ ఆలోచన వచ్చే కదా నేను ఆ పిన్నిసులు పెట్టింది. మరి ముందంతా చికాకు పడుతూనే ఉన్నాను. అదే చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకుంది. ఇప్పుడైతే ఈ చీరలన్నింటినీ చక్కగా అన్ని చీరలను బాక్స్ ఫోల్డింగ్ చేశాను. ఆ తర్వాత ఇదిగో ఈ కవరు 14x18 16x18 ఎంతో చెప్పారండి మా వారి లెక్క. మా చీరాలలో ఎంజీసీ క్లాత్ మార్కెట్లో ఈ ఓన్లీ చీరల కవర్లు అని అమ్ముతారండి. ఆ కవర్స్ తీసుకొచ్చుకున్నాము. ఇదిగో ఇలా ఒక్కొక్క చీరని ఒక్కొక్క కవర్లో పెట్టి చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి, అదే కంప్లీట్ చేయటానికి, కంప్లీట్ చేశాను, చేయటానికండి కంప్లీట్ చేసేసాను. ఇదిగో ఈ చీరలన్నీ ఇందాక చెప్పాను కదా ఐబ్రో చైర్లో పెట్టాను ఈ శారీస్ అన్నిటినీ అని చెప్పి, ఆ చైర్లో నుంచి తీసుకొని వచ్చి కౌంట్ చేస్తున్నాను చూడండి. 1 2 3 4 5 6 7 8, మొత్తం 8 చీరలు. మరి ఎక్కడ చీరాల, ఎక్కడ అమెరికా, మరి ఎక్కడో ఉన్న నేను ఆ అమెరికాలో ఉన్న పాపకి నేను తెలిసాను అంటే మరి నా సర్కిల్లో ఉన్న నా ఫ్రెండ్స్కి నేను తెలిస్తేనే కదా అని చెప్పి చెప్తున్నాను కదా. నా సర్కిల్లో ఉన్న నా ఫ్రెండ్స్కి నేను ఈ చీరలను ఇలా ప్లీటింగ్ చేస్తానన్న విషయం ఎలా తెలుసు అంటే నా వాట్సాప్, నా ఇన్స్టా, నా యూట్యూబ్, నా ఫేస్బుక్. అలానే మన ఫ్రెండ్స్ ఒకరికొకరికి మన ఫోన్ నెంబరు వాళ్ళ దగ్గర ఉంటే నేను పెట్టే నా వాట్సాప్ స్టేటస్ చూసి వాళ్ళకి అవసరమైన రోజు మనం అవసరపడతామండి. అప్పటిదాకా మనకి ఓపిక అవసరం. అరే మనం తెలుసు కాబట్టి వెంటనే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేసుకుంటారని కదా, వాళ్ళకి అవసరమైన రోజే మన దగ్గర ఈ వర్క్ చేయించుకుంటారు. ఎలా ఉంది నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ మీకు నచ్చినాయనే అనుకుంటున్నాను. నచ్చితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అలానే పార్ట్ 1 ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ వీడియో కూడా అక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ.